సుప్రసిద్ధ కథా రచయిత, నటులు రావి కొండలరావు గారు రచించిన కథ చిక్కుడుకాయలు సుబ్బారావు. ఈ కథ విభిన్నమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. సమాజంలో ఎలాంటి వ్యక్తులు కూడా ఉంటారా అని అనిపించేలాంటిది. అలాంటి ఈ కథలోని సుబ్బారావు పాత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుబ్బారావు ఈ పాత్ర, ఇతను ఒక ఉద్యోగి. కొత్తగా పెళ్ళవుతుంది. భార్యను తీసుకొని కొత్త ప్రాంతంలో ఉద్యోగానికి వచ్చాడు. ఇతను కేవలం చదువు, ఉద్యోగం అనే అంశం మాత్రమే తెలిసినటువంటి వ్యక్తి. సరే, ఒకరోజు భార్యామణి పావు కిలో చిక్కుడుకాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర తెమ్మంటుంది. మార్కెట్కు వెళ్ళి ఒక దుకాణంలో సుబ్బారావు అడగ్గా, ఏ చిక్కుడు? గోరు చిక్కుడా, గోల్కొండ చిక్కుడా, బద్ద చిక్కుడా, గింజ చిక్కుడా అని ఆ దుకాణదారుడు అడుగుతాడు. భార్య చిక్కుడుకాయలు తెమ్మంది కానీ ఆ జాతిలో ఇన్ని కుటుంబాలున్నాయా, నాకు తెలియనేలేదే, అయినా ఏ జాతికాయలు తెమ్మంది అంటూ మనసులో అనుకొని, ఏదో ఒకటి తీసుకుపోదామంటే అక్కడ ఏ చిక్కుడు ఉండవు. సరే, ఇది చిన్న మార్కెట్ కదా, పెద్ద మార్కెట్లో ఉంటాయని చెప్తారు. పెద్ద మార్కెట్లో వెళ్ళటం కోసం రిక్షా బేరం కుదుర్చుకొని చక్కగా పెద్ద కూరగాయల మార్కెట్కి వెళ్తారు. భార్య తెమ్మంది గోరు చిక్కుడుకాయలు కానీ గోరు చిక్కుడుకాయలు కాదని కేవలం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తీసుకుని వెళ్తాడు సుబ్బారావు. అప్పటికే భర్త రావటం ఆలస్యమైందని, అసలుకి తన భర్తకి ఏమైందోనని భార్య భర్తను వెతుక్కుంటూ మార్కెట్కి వెళ్తుంది. అక్కడ లేకపోయేసరికి ఇంటికి చేరుకుంటుంది. ఇంటి దగ్గర భర్తను చూసి, ఏమండి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎప్పుడనగా వెళ్ళారు అని అంటూ అక్షరోచ్చరణాలతో పూజ చేసి మాటలతో గంట వాయించింది. చిన్నగా భార్యతో జరిగిందంతా వివరిస్తాడు బిక్కముఖంతో సుబ్బారావు. చిక్కుడుగాయలని మాట వరుసకి చెప్పానండి, తొందరగా వేయించి మీకు వడ్డించవచ్చు కదా అని. పెద్ద చదువులు చదివాం, ఉద్యోగాలు చేస్తున్నాం అంటే ఏమి లాభం చెప్పండి.
ఈ లౌకిక విషయాల మీద కూడా కాస్త బుద్ధి ఉపయోగించండి అంటుంది భార్య. ఇది స్థూలంగా కథ. ఈ కథ ద్వారా రచయిత సుబ్బారావు పాత్రను ప్రవేశపెట్టి ఇలాంటి వాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు, ఎంత చదివినా ఉద్యోగస్తులైనా కనీసం లౌక్యం, సమాజ స్థితిగతుల పట్ల అవగాహన లేకుండా ఉంటున్నారు. అలా ఉంటే ఎలా ఇరకాటంలో పడతారో తెలియజేస్తాడు రచయిత ఈ కథ ద్వారా. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఏ బాధ, ఏ నొప్పి తెలియకూడదని కావలసిన సమస్తం మొత్తం తల్లిదండ్రులే తీసుకొస్తూ కేవలం చదువు, మార్కులు, ర్యాంకులు మీదే పిల్లల పట్ల ఒత్తిడి తీసుకొస్తున్నారు. వారికి ఈ సంతలు, దుకాణాలు, మార్కెట్లో ఉండే వస్తువులు, వాటి విశేషాలు, వాటిలో రకాలు ఇవన్నీ కూడా పరిచయం చేయాలి. చేయకపోతే వారికి సమాజంలో ఎన్నో అవస్థలు ఎదుర్కొనే ప్రమాదం లేకపోలేదు అని నర్మగర్భంగా రచయిత ఈ కథ ద్వారా తెలియజేశాడు. ధన్యవాదాలు.